తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరుపై హర్షం వ్యక్తం చేసిన TU వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ యాదగిరిరావు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ యాదగిరిరావు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా PCC chief MLC Mahesh Kumar Goud, MLA doctor Bhupathi రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇంజనీరింగ్ కళాశాలలో ఈ అకాడమిక్ ఇయర్లో 4 కోర్సులు ప్రవేశపెట్టామని, రెండో విడతలో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ వంటి కోర్సులు ప్రారంభిస్తామన్నారు. అందుకు తగ్గట్లుగా 3 ఫేజ్లు సీట్ల కేటాయింపు జరుగుతుందని, ప్రతి కోర్సులో 60 సీట్లు ఉన్నాయని, దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేశామన్నారు. కార్యక్రమంలో తేయు రిజిస్ట్రార్ యాదగిరి పాల్గొన్నారు.
కోర్సులు మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్క కోర్సులో 60 మంది విద్యార్థులను మనం ఇంటేక్ కింద తీసుకోవచ్చు. ఆ 4 ప్రోగ్రామ్స్ కూడా కంప్యూటర్ బేస్డ్ ప్రోగ్రామ్స్. బిల్డింగ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి.
ఒక్కొక్క దాంట్లో ఎంతమంది విద్యార్థులు?
60 మంది విద్యార్థులు ఒక్కొక్క కోర్సు. వారికి మూడవ విడత కౌన్సిలింగ్లో అవకాశం దక్కవచ్చు. అవన్నీ సెకండ్ ఫేజ్లో తీసుకుంటాం. మెకానికల్, ఎలక్ట్రికల్ అంటే దానికి వర్క్షాప్స్ ఇట్లా ఉండాలి, ఎక్విప్మెంట్ ఉండాలి. అవి సెకండ్ ఫేజ్ ఎక్స్పాన్షన్లో అలాంటి ప్రోగ్రామ్స్ వస్తాయి. సందర్భంగా జీవో ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ విశ్వవిద్యాలయం తరఫున, నా తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. స్పెషల్ ఫండ్ ఈ సంవత్సరం మనకు 35 కోట్ల రూపాయలు డెవలప్మెంట్ గ్రాంటు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది.